హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. హలో సార్, బాగున్నారా అండి?
బాగున్నానమ్మా. నువ్వే బాగా లేట్గా వస్తున్నావు ఈ మధ్య.
చాలా చాలా రోజులు అయిపోయినట్లుంది.
లేట్గా వచ్చావు కాబట్టి మీ మన కస్టమర్లకి లేటెస్ట్ ఏం అసలు అర్పించే ఐదు ఇస్తా.
లేటెస్ట్ గానా? ఓకే.
ఫేస్ సిల్క్, జిమ్మిచ్చు, రసమలాయి, ఇలాగా పాప్కాను 3 ముక్కలు వస్తుంది. 3 ముక్కలు కలిపి 5 మీటర్లు వస్తుంది.
ఓకే.
లాంగ్ ఫ్రాకులకి కట్టకు 30 వస్తాయి. 4 కట్టలు ఉన్నాయి. అందుబాటులో ఉంటేనే ఇస్తా, లేకపోతే లేదు.
ఓకే.
అది ముందుగానే చెప్తా. వీడియో వదిలేస్తా ఇప్పుడు. ఒకవేళ వీడియో వదిలినా ఒకవేళ ఆఫ్లైన్ వచ్చి ఇచ్చేస్తా అన్న, వీడియో ఇలాగ ఉంచొచ్చుకోకుండా అంటారు. ఆఫ్లైన్ ఆఫ్లైన్ ఇచ్చేస్తా. ఈలోపు వీడియో చూడకముందు చాలా మంది వస్తారు.
ఓకే.
అంటే మామూలుగా కస్టమర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళకైనా వెళ్ళిపోవచ్చు.
అవును అవును.
కానీ ధర్మంగా నేను ముందు అని చెప్తున్నా. 3 ముక్కలు కలిపి 5 మీటర్లు వస్తుంది. ఇదిగోండి, ఇది ఒక ముక్క
ఓకే. సో వీటిలో ఏంటంటే మనకు జిమ్మిచ్చు ఉంటుంది, స్పేస్ సిల్క్ ఉంటుంది, రసమలై ఉంటుంది, పాప్కార్న్ ఉంటుంది.
పాప్కార్న్. పాప్కార్న్
ఓకే, ఈ వెరైటీస్ అన్ని కూడా కలిపి మనకు 3 ముక్కల చీర అండి. సో శారీ పర్పస్ కి కాదు కానీ కస్టమైజేషన్ పర్పస్ కావచ్చు.
హోల్సేల్ ప్రైస్ బండిలు కొన్న వాళ్ళకి బండిలు 30 వస్తాయి.
సార్
ఒక్కో పీస్ 100 పడుతుంది. అంటే బండిలు 30 కంటే 3000 రూపాయలు. నాకు విడిగా కావాలంటే మరి 110 పడుతుంది.
ఓకే, అంటే ఓకే, 125 rupees each one sari.
25 రూపీస్ వేరియేషన్ ఉంది.
లేదు మీకు బండిల్ కావాలంటేనేమో 100 రూపాయలకే ఇచ్చేస్తారు.
100 రూపాయలు.
ఓకే ఓకే, కలర్స్ చూద్దామండి. So colours one by one colours అన్ని కూడా చూద్దాము, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో చాలా రోజులు అయిపోతుంది కదా శ్రీకృష్ణ శారీస్ నుంచి వీడియో తీసి. సో ఇక నుండి అయితే మాత్రం ఎవ్రీడే అప్డేట్స్ అనేది మీకు వస్తూనే ఉంటాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
ప్యూర్ పేసిల్.
స్పేస్ సిల్క్, స్పేస్ సిల్క్ ఉంది, పాప్కార్న్ ఉంది. ఇది పాప్కార్న్ ఇలా వస్తుంది అనమాట. సో లైట్ మనకు క్రష్ టైప్ లో వస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా మనకు ఏంటంటే కస్టమైజేషన్ పర్పస్ అనమాట. మెయిన్ ఏదైనా లాంగ్ ఫ్రాక్స్ కి, క్రాప్ టాప్స్ కి, చిన్న పిల్లలకి ఫ్రాకుల్లాగా స్టిచ్చింగ్ చేసుకేదానికి కూడా చాలా బాగుంటుంది. సింపుల్ ఏదైనా లేస్ తో వేసినా లేదంటే క్యాన్ తో మనము స్టిచ్చింగ్ చేసినా కూడా చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా బ్లాక్ కలర్ వచ్చింది, ఇది పాప్కార్న్ లో వస్తుంది అనమాట. సో ఈచ్ వన్ ఒకటే కావాలి మాకు అనుకుంటే 125 రూపీస్.
ఇదే మీటరు ఫ్యాబ్రిక్లో 110 రూపాయలు పర్ మీటర్ 110 150 అమ్ముతున్నారు.
సార్ 5 మీటర్లు ఇచ్చేస్తున్నారు మీరు.
750 రూపాయలు అవుతుంది.
అవును
కానీ మీకు ఎంతకు వస్తుంది? 100 125 వస్తుంది.
అవును, 125 రూపాయలకి ఒకటి కావాలన్నా కూడా మీకు 1 మీటర్ వచ్చే క్లాత్ కి మీకు 5 మీటర్స్ ఇచ్చేస్తున్నారండి. ఓన్లీ కస్టమైజేషన్ కి బాగుంటుందండి. మీరు ఏదైనా బ్లౌజ్ పర్పస్ కి కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. కలర్స్ చూస్తున్నారు కదా, సూపర్ కలర్స్ అయితే ఉన్నాయి. Nice. Okay okay okay, nice అండి.
చాలా డిఫరెంట్ చాట్ అంతా, ఐస్ క్రీమ్ చాట్ అంతా.
కలర్స్ కూడా మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ రెండు కూడా ఉన్నాయండి. మంచి డార్క్ గ్రీన్ కాంబినేషన్ అండ్ మరొక రేర్ కలర్ కాంబినేషన్.
ఓకే, మంచి గ్రీన్ అండి, లైట్ షేడ్ కదా, పిస్తా గ్రీన్ లోనే భలే లైట్ షేడ్. ఇది కొంచెం డిఫరెంట్ షేడ్. సో మీకు లిమిటెడ్ గా ఉన్నటువంటి స్టాక్ ఉంది కాబట్టి త్వర త్వరగా ఆల్మోస్ట్ కలర్స్ అన్ని కూడా చూపిస్తున్నారు.
బండిల్స్ ఇదిగోండి
ఇది బండిల్స్ అండి. బండిల్కి వచ్చేసరికి మనకు ఎన్ని ఉంటాయి అన్నారు సార్?
30,
30 చీరలు 3000 రూపాయలకి ఇస్తారు. లేదు మాకు సింగిలే కావాలి అనుకున్నట్లయితే 125 రూపీస్ ఈచ్ వన్ వస్తుందండి. ఓకే, నైస్ కలర్స్ చూస్తున్నారు కదా, ఇలా మనకు అన్నీ ఉంటుందండి. జిమ్మిచ్చి ఉంటుంది, స్పేస్ సిల్క్ ఉంటుంది, లైక్ పాప్కార్న్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్. ఇది పాప్కార్న్ అనమాట, ఇలా వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. అండ్ మరొక బ్యూటిఫుల్ చార్ట్ అండి. ఈ కలర్ చార్ట్ కూడా ఎక్సలెంట్ కలర్ చార్ట్ అయితే ఉంది.
4 బండిల్స్ ఉన్నాయి ఇది.
ఓకే, 4 బండిల్స్, లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది.
నెక్స్ట్ ఇందులో ఇంకో ఐటెం కలుపుతున్నాం మీకు.
ఓకే, మరొక సూపర్ ఐటమ్ ఉందండి. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. మరొక ఐటమ్ చూద్దాం. అండ్ మరొక సూపర్ ఐటమ్ అండి. సార్ ఇదేంటి?
ఇది 3 ముక్కలే.
ఓకే, మూడు ముక్కలు ఆట ఆడుతున్నారా?
దీని రేటు దీనికి వచ్చేస్తుందమ్మా.
సార్.
దీని రేటు దీనికి మెన్షన్ చేసేయి, దీని రేటు దీనికి మెన్షన్ చేసేయి.
ఓకే ఓకే, ఆహా,
ఇది కూడా 3 ముక్కలు ఇవ్వండి. ఇది ఒక ముక్క ప్యూర్ బేలా ఒరిజినల్.
ప్యూర్
ఇది ఒక ముక్క, ఇది కూడా సేమ్ కటింగ్, 3 ముక్కలు వస్తాయి, 5 మీటర్లు వస్తుంది. ఇది బండిలు కొన్న వాళ్ళకి బండిలు 30 వస్తాయి.
30.
బండిలు చూపించే చివరిలో 30 కొన్న వాళ్ళకి పీసు 75 రూపాయలు పడుతుంది.
ఓకే, 75 రూపాయలు ఓన్లీ.
అంటే 30 శాల్తీలు దగ్గర 2250 పడుతుంది.
ఓకే
నాకు సింగిల్ కావాలి అంటే మాత్రం 30 లోపు వరకు కొంటే మాత్రం 100 రూపాయలు
ఓకే, 100కైనా మీకు నష్టమే లేదండి. ఎందుకంటే ఇదిగోండి జరీ చూస్తున్నారు కదా, మనకు ప్యూర్ వస్తుందండి. సో పిల్లలకి ఫ్రాక్ పర్పస్కి, కస్టమైజేషన్ పర్పస్కి చాలా బాగుంటాయి ఈ శారీస్ అయితే మాత్రం.
లాంగ్ ఫ్రాకులకి.
లాంగ్ ఫ్రాక్స్కి అండ్ అలాగే క్రాప్ టాప్స్కి.
ఈ వీడియో మొత్తం లాంగ్ ఫ్రాకులకు వస్తాయి మీకు,
ఓకే, లాంగ్ ఫ్రాక్స్కి ప్రత్యేకత అనమాట. అండ్ శారీస్ అయితే మాత్రం సూపర్ శారీస్ అయితే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ కాంబినేషన్స్ అండి. సో బ్లౌజ్ పర్పస్కి కూడా తీసుకోవచ్చు మీరు. పిల్లలకి ఏదన్నా ఫ్రాక్ కుట్టించిన తర్వాత క్లాత్ మిగిలింది అనుకోండి, ఓకే, బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ చేసుకోవచ్చు.
లాంగ్ ఫ్రాకులు కూడా వస్తాయమ్మా.
అండ్ క్రాప్ టాప్స్కి పిల్లలకి కూడా చక్కగా ఉంటాయండి ఈ శారీస్ అయితే.
నేను నచ్చింది చెప్పమ్మా, ఒకటి ఓపెన్ చేస్తాను, అన్నీ ఓపెన్ చేయలేము కాబట్టి.
ఓకే, అన్నీ కష్టం కదా. సో కలర్ ఆప్షన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. బండిల్ వైజ్ తీసుకుంటేనేమో మీకు ఈచ్ వన్ వచ్చేసరికి 75 రూపీస్ ఉంటుంది. లేదు మాకు సింగిలే కావాలి అనుకున్నట్లయితే ఓన్లీ 100 రూపీస్ మాత్రమే.
షాప్కి వచ్చే వాళ్ళు క్యాష్ అయ్యి కావాలి. కొరియర్ కొద్దిగా లేట్ అవుతుంది, వాతావరణం సహకరించట్లేదు కాబట్టి. కొరియర్ ఎక్కడికైనా తెలంగాణ అయితే 7 డేస్ 10 డేస్ పడుతుంది.
ఓకే
మన ఏపీ వరకు అయితే 7 డేస్ పడుతుంది. అది అలా ఉంచి పర్చేజ్ చేసుకోండి. ఆర్టీసీ కావాలి చెప్పండి, 1 డేలో వచ్చేస్తుంది.
ఓకే, మీకు ఆర్టీసీ ఫెసిలిటీ ఉంది, మేము తెచ్చుకోగలము అనుకుంటే అది తీసుకొని వన్ డేలో అయిపోతుంది.
ఆర్టీసీ కూడా బడ్జెట్ తక్కువ వస్తుంది, 1 డేలో వచ్చేస్తుంది.
డబ్బులు తక్కువ. అసలు పోస్టల్ కూడా లేటే కదా, పోస్టల్ కూడా లేటే అవుతుంది. ఓకే, ఆర్టీసీ బెస్ట్ అండి మీకు. ఇంకా అది ఓకే, మాకు ఫెసిలిటీ ఉంది అనుకుంటే అది చూస్ చేసుకోవచ్చు.
షాప్కి వచ్చేవాళ్ళు
క్యాషే తీసుకురండి. ఫోన్పే అయితే మాత్రం సార్ 50 రూపాయలు ఎక్స్ట్రా ఉందా?
వద్దులేమ్మా.
వద్దా? <laughs> ఆపేశారంట అండి. అండ్ మరొక డిఫరెంట్ ఐటమ్ అండి. And next beautiful colour, grey and pink colour combination, green and mustard yellow colour combination బాగుంది.
ఇది ఓపెన్ చేయమంటా అమ్మా?
నిజంగా అండి, శారీ పర్పస్ అంటే మూడు ముక్కలు కదా, శారీకి బాగోదేమో కానీ కస్టమైజేషన్కి అయితే మాత్రం అసలు అదిరిపోతుంది కదా శారీ లాగా అయితే. చాలా చక్కగా ఉంది.
ఇది ఒక ముక్క అండి,
ఓకే,
ఇది ఒక ముక్క,
నైస్. ఆహాహా, యోక్ పాటికి అది వాడుకొని మిగిలిందంటే డ్రెస్ చేసేసుకోవచ్చు.
ఇది ఒక ముక్క.
ఓకే,
ఏదైనా 5 మీటర్ తగ్గదండి.
5 మీటర్స్కి తగ్గదు. Okay, and next super colour చూద్దాం. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్.
మొత్తం డిఫరెంట్ చార్టేనమ్మా అంతా.
ఓకే, నెక్స్ట్
ఆల్రెడీ దగ్గర దగ్గర 10,000 పీసులు అమ్మాను ఇంటికి.
నేను లేట్గా వచ్చాను, మన కోసమే ఇంకొక స్టాక్ వచ్చింది అనమాట.
మీకోసం వచ్చినట్టు బేల్ ఇది. ఈ బండి చివరిలో చూపిస్తానమ్మా, ఓకేనా?
ఓకే, వీటిల్లో మనకు కలర్స్ అనేది బండిల్స్ ఉన్నాయండి. అన్నీ ఓపెన్ చేయడం అంటే కష్టం కదా, సో మీకు బండిల్ వైజ్ గా కావాలనుకుంటే వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోండి. మరొక ఐటెం ఉందండి, అది కూడా చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నెక్స్ట్ ఐటెం వచ్చేసరికి రెండు ముక్కలు.
ఇది 2 ముక్కలు చీరమ్మా, పక్కా 7 మీటర్లకు వస్తుంది, పక్కా కుచ్చుల్లోకి వస్తుంది.
సార్ ఏంటి క్లాత్ ఇది చాలా బాగుంది. ఆహాహా, సో కట్ అనేది కుచ్చులలోకి వెళ్తుంది, 7 మీటర్లు వస్తుంది.
అది 7 మీటర్లు వస్తుంది.
ఓకే, పెద్ద సారీ, లఖానీ బుట్ట.
లకానీ బూటా అంటారు దీన్ని. ఇది బార్చీర కావాలంటే 1000 అబోవ్ ఉంది.
ఆహా,
మీరు కట్టుకుంటే మాత్రము బార్చీర అనుకోవాలి, జాయింట్ అసలు అవ్వకూడదు అది.
తెలియదు కదా.
ఇదిగో లకానీ బూటా చూడండి, 1 2 3 4 5 6 7 8 9 10. ఎక్కువ అయితే లేవండి.
Okay, limited stock.
10 11 12 13 14 15 ఒక చీర ఓపెన్ చేస్తాలేమ్మా.
ఓకే,
15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 పీసులు ఉన్నాయి. ఇందులో ఏ శారీ ఓపెన్ చేయమంటా అమ్మా?
మీరు ఎల్లో చేస్తారుగా, చేసేయండి.
నీ ఇష్టం చెప్పండి, ఏది కావాలంటే అది.
ఓకే, ఏదో ఒకటి చేసేయండి సార్, మన కలర్ అనుకోవడం కాదు. సో కలర్స్ అన్ని కూడా బాగున్నాయండి. Blue colour, pink colour, yellow colour.
Lakhani బూటా
Okay, కొత్త మోడల్, నేను చూడటమే కొత్త అండి నిజంగా.
3.5 మీటర్ ఉందమ్మా,
ఆహాహా, 7 ఖచ్చితంగా ఉంటుంది సార్.
100%.
ఓకే, సో కుచ్చులలోకే వెళ్తుంది మనకు. ఓకే
ఫుల్ శారీ కావాలంటే 1000 అబోవ్ ఉంది.
ఓకే, 1000 అబోవ్ వర్త్ ఉన్నటువంటి శారీస్ ఈ రోజు మీకైతే మాత్రం చాలా తక్కువ, 250 రూపీస్లోనేనండి.
250 రూపాయలు మాత్రమే.
మిస్ చేసుకోవద్దు, డెఫినెట్గా మీకు కుచ్చులలోకే వెళ్తుందన్నమాట. ఓకే
శారీ వాడుకోవచ్చు, మీ ఇష్టం జరిగిన వాడుకోవచ్చు అండి.
ఓకే, ఎక్సలెంట్ అండి, నైస్. ఎంత బాగుందో అసలు శారీ అయితే.
ఇది ఎంతవరకు అండి.
ఓకే ఓకే, మరొక ఐటమ్ ఉంది.
ఇంకొక ఐటెం చూపిస్తానండి. ఇవాళ రకరకాలు వస్తాయి మీకు.
Okay, super. And item అయితే మాత్రం అల్టిమేట్ ఐటమ్, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మరొక కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం.
ఎక్కువ రంగుల్లో ఒకటే కలర్ ఉంది.
సార్ only yellow. Okay, Vishal branded.
Vishal brand, 6 నుంచి 7 మీటర్లు, పక్కా కుర్చీలోకి వస్తుంది, 100% గ్యారంటీ.
Okay okay, ఓన్లీ 100 rupees.
100 రూపాయలు మాత్రమే, 100 rupees.
కుచ్చిళ్ళలోకే వస్తుందండి కట్ అయితే మాత్రం ఓన్లీ 100 రూపాయలు మాత్రమే. వావ్.
పక్కా 6.5 నుంచి 7 7 రావచ్చు, 8 మీటర్లు కూడా రావచ్చు.
ఆహా, ఓకే,
6.5 కొనుక్కోండి. ఇదిగోండి,
Only yellow colour, yellow and maroon and red కలరే ఉంది.
అయిపోయినాయి.
ఓకే ఓకే అండి.
ఓకేనా? ఇందులోనే సిద్ధ బ్రాండ్ చూపిస్తా.
ఓకే,
ఇది కూడా 6 నుంచి 7 మీటర్లు వస్తుంది, పక్కా కుచ్చులేగే, 100 రూపీస్.
కుచ్చులలోకి వెళ్తుంది. ఓకే, 100 రూపీస్ మాత్రమే. ఓకే, నైస్, సూపర్ అండి.
ఈ వీడియోనే బంపర్ వీడియో.
ఆషాఢ మాసంలో అదిరిపోయే వీడియో అనమాట. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుంది. వర్కింగ్ ఉమెన్స్ అయితే మాత్రం మిస్ అస్సలు అవ్వద్దండి.
ఆషాఢ మాసము మీకు వర్తిస్తాం, శ్రీకృష్ణ శారీస్ వర్తించదు.
మీకు ఎప్పుడు
365 రోజులు ఆషాఢ మాసమే. అసలు యాక్చువల్గా ఆషాఢ మాసం నాకు తెలియదు, ఎందుకంటే 365 ఆఫర్ ఇచ్చేది ఒక శ్రీకృష్ణనే.
ఓకే, అవునవును
గంట గంటకి వీడియోలు అన్నా కూడా గంట గంట ఐటమ్ చేంజ్ చేయాలన్నా చిన్న కొట్టైనా సరే మజా మజాగా తెప్పిస్తాడు ఐటమ్.
అవును, ఎప్పుడో చెప్పాం కదండి, సముద్రం ఇది అసలు వెతుక్కున్న వారికి వెతుక్కున్నంత అనమాట. ఇవన్నీ కూడా ఓన్లీ 100 రూపీస్ మాత్రమే ఉంటుందండి.
కుర్చీలో వస్తుంది పక్క.
కుచ్చులలోకి అయితే మాత్రం కటింగ్ అయితే వెళ్తుంది.
ఇదిగోండి ఇంతవరకు.
వర్కింగ్ ఉమెన్స్ అందరికీ కూడా ఏంటంటే చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
నెక్స్ట్ మీకు మనకి బండిల్ చూపిస్తానండి.
ఓకే, క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఇప్పుడు మనం బండిల్స్ లో ఉన్నాయి అవి కూడా చూద్దాం. అండ్ ఇవి వచ్చేసరికి బండిల్స్ అండి.
ఇందాక చెప్పాం కదా బేలా, ఇదిగోండి ఇది ఒక బండిలు, ఇది ఒక బండిలు, ఇది ఒక బండిలు, ఇది ఒక బండిలు, ఇది ఒక బండిలు.
అవునవును, బండిల్స్ బేలాలో. ఓకే, ఆహా, ఓకే, ఓకే
శ్రీకృష్ణ అంటే 365 ఫ్లవర్స్ కాయాల్సిందే. ఫ్లవర్స్ అంటే మంచి మంచి చీరలు రావాల్సిందే.
ఓకే.
ఇదిగోండి
అండ్ ఐటమ్ అయితే మాత్రం మంచిగా ఉందండి, చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. సో ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది మనకి. ఇలా బేలా శారీస్లో అయితే హ్యాపీగా విజిట్ చేయండి, మంచి శారీస్ అయితే ఉన్నాయి.
ఇంకా చాలా ఉన్నాయి ఇట్లా బండిల్స్.
ఓకే
మీకు పేసిల్క్ కావాలో చెప్పండి. 5.5 నుంచి 6.5 7 మీటర్ వస్తుంది. జిమ్మిచ్చు పేసిల్కు బార్ చీరలు ఇవన్నీ కేవలం 200 రూపాయలు మాత్రమే.
ఓకే
స్మాల్ మిస్టేక్ అని కొనుక్కోండి. ఇదిగోండి జిమ్మిచ్ అండ్ పేసిల్క్ ఫుల్ శారీస్ ఈ మొత్తం ఇవే.
ఓకే, జిమ్మిచ్చు స్పేస్ సిల్క్లో.
ప్లస్ చెప్పాగా కేవలం 200 రూపాయలు అంటే మిస్టేక్ అనే కొనుక్కోండి. No exchange, no return. 5.5 నుంచి పక్కా 6.5, 350 షేర్లు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వీడియో కాల్ ప్రమోట్ చేస్తా. క్లీన్ షాట్ అయితే లేదు. మళ్ళా మీకు సండే ఒక వీడియో చిన్న బిట్ వస్తున్నాను, ఓన్లీ సండే వరకే రండి.
ఓకే, సూపర్ అండి. ఐటమ్ అయితే మాత్రం అల్టిమేట్ ఐటమ్ అయితే ఉంది. సో నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
కిలో అప్పుడు కూడా
అండ్ ఇవి వచ్చేసరికి మనకు జార్జెట్ సార్.
ఫుల్ జాకెట్ 5.5 నుంచి 6 మీటర్లు. మిస్టేక్ అనుకోండి. Sunday offer full sari Ujjwala. Ujjwala అంటే హై బ్రాండెడ్, కేవలం 160 రూపాయలు మాత్రమే.
Ujjwala.
ఇవి ఇప్పుడే ఫోల్డింగ్ వేస్తున్నాం చూడండి.
ఓకే, upcoming model అన్నమాట ఇవి అయితే మాత్రం.
రకరకాల designs, super super designs వస్తుంది. ప్యూర్ ఉజ్వల అంటే హై బ్రాండ్.
ఓకే,
ఇవి ఇలా కావాలంటే కనీసం 2000 చీర ఉన్నాయి ఫుల్ శారీస్. ఇది మాత్రం ఓన్లీ సండేనే.
సండే ఎన్ని కాల్స్ చేసుకోండి, ఆఫ్లైన్ రాండి, ఆన్లైన్ రాని. 2000 చీర ఉన్నాయి. 2000 చీర మీ ఇష్టం. కేవలం 160 రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్. 5.5 నుంచి 6.5 అనుకుంటారు కానీ 6 మీటర్లు వస్తుంది. మిస్టేక్ అని కొనుక్కోండి. మిస్ప్రింట్ రావచ్చు, చిన్న హోల్ రావచ్చు, రాకపోవచ్చు. మూడు మాటలు మెన్షన్ చేస్తున్నాం. మూడు మాటల్లో మీరు మెన్షన్ అవుతారు కాబట్టి మిస్టేక్ అయినా కొనుక్కోండి. కేవలం 160 రూపాయలు. లక్ష్మీపతి ఫుల్ శారీ. ఇదిగోండి, కలర్ చూడండి, రకరకాలు వస్తాయి.
ఓకే.
మీకు ఈ వీడియో కాల్ కావాలంటే ఇంకా దీన్ని చాలా చూపిస్తాను మీకు.
ఓకే, సండేలోకి మనకు స్టాక్ అయితే కంప్లీట్ అవైలబుల్ ఉంటుంది.
ఎన్ని ఫోల్డింగ్ వేసుకోవాలి ఇదిగోండి.
ఓకే, సో జరుగుతుంది, ఫోల్డింగ్ జరుగుతుంది. అండ్ నెక్స్ట్ సండేలో అయితే మాత్రం అవైలబుల్ ఉంటుంది.
ఇవన్నీ బేళ్ళు బేళ్ళు ఇదిగోండి. ఇవన్నీ బేళ్ళు బేళ్ళే.
ఓకే.
ఆల్రెడీ ప్యాకింగ్ అయిపోయింది ఇదిగోండి.
ఓకే, ఇలా ఉంటుంది అనమాట.
ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియోలో 2000 చీర ప్యాకింగ్ అయిపోయింది.
ఓకే.
ఇంకా ఉన్నాయి 2000 చీర. ఆ 2000 చీర ఓన్లీ సండే వరకే ఆఫర్ ఇస్తున్నాం మీకు ఇది.
ఓకే, సో ఐటమ్ అయితే సూపర్ ఐటమ్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.